ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. దసరా శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు శ్రీ లలితాదేవిగా అమ్మవారు దర్శనాన్ని కలిగిస్తుంది. ఈరోజు ఉదయం ప్రాతకాలంలో అమ్మవారికి విశేషమైన ఆరాధనా కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తదుపరి గణపతి పూజ, పుణ్యాహవచనం, ఆ తర్వాత దీపారాధన కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. ఆ తర్వాత గణపతి పూజ, ఆ తర్వాత మిగతా కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ముందుగా ఈరోజు మేము ఎలా పెట్టాము ఏంటి అనేది కూడా ఫుల్ వీడియో అందిస్తున్నాను చూడండి. ఇది మా ఎంట్రింగ్స్ అండి. మా ద్వారానికి ఇలా మామిడి తోరణాలు కట్టి అమ్మవారిని ఈ విధంగా ఇలా లోపలికి వెళ్తే హాల్ అండి. మీకు టూర్ అయితే చూపించే కదండి, అలానే అదే టూర్లో ఎదురుగా చూపించే కదా బల్ల వేసి అలానే ఉంటుందండి ఇక్కడ కూడా. ఇప్పుడు కూడా చూసినట్లయితే ముందు హాల్లో నుండి రాగానే ఎంటర్ అవ్వగానే హాలు ఎల్ షేప్ హాల్ వెళ్ళి వస్తుంది, చిన్నదేనండి. ఆ రూమ్లో అమ్మవారిని పెట్టుకుని దసరా శరన్నవరాత్రులు అయితే చేసుకుంటూ ఉన్నాము. ఈ విధంగా ఇక్కడ చూసినట్లయితే చిన్న పీట వేసి అక్కడ కుంకుమార్చన చేసుకోవటానికి అలా పెట్టుకున్నామండి. ఆ తర్వాత ఆ పక్కన వెంకటేశ్వర స్వామి యొక్క మకర తోరణము ఈ విధంగా లోపలికి ఎంటరింగ్ అవ్వగానే ఇటు సైడ్ ఉంటుందండి అమ్మవారు. ఈ విధంగా మేమైతే ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరం. ఇలా లోపలికి వెళ్తే ఎదురుగా ఇట్లా వెళ్తుండగా, అంటే లోపల నుండి ఎప్పుడైనా బయటకు వెళ్ళాలంటే స్వామివారు చక్కగా కనపడుతూ ఉంటారు. ఒక క్రాస్గా ఉంటుంది ఆ దేవుడి మందిరం కూడా. కరెక్ట్గా వెళ్తుండగానే స్వామివారు కనపడుతూ ఉంటారు ఎప్పుడు కూడా. ఈ విధంగా స్వామివారికి కూడా పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని స్వామివారికి ముందుగా అయితే సేవలన్నీ కూడా పూర్తి అయిపోతాయి ఉదయమే పూజా కార్యక్రమాలు. అలాగే ఫస్ట్ హారతి కానీ అన్నీ కూడా నైవేద్యం కానీ అన్నీ కూడా స్వామివారికి అయిన తర్వాత ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత హాల్లోకి వచ్చిన తర్వాత అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటాము. విశేషంగా ఇక్కడ కిటికీ ఉంటుందండి. కిటికీకి వెళ్ళి అడ్డం పెట్టేశాను, ఎందుకంటే వీడియో తీసేటప్పుడు వెలుతురు ఎక్కువ పడుతుంది. వెలుతురు ఎక్కువ పడితే మాత్రం కనపడకుండా ఉంటుంది కాబట్టి నేనైతే అలా కవర్ చేశాను. ఆ తర్వాత గణపతి పూజ జరుగుతుంది, దర్శనం చేసుకోండి. వినాయక స్వామి వారికి సర్వోపచారాలన్నీ కూడా పూర్తి చేసి ధూపము, దీపము, నైవేద్యము అవన్నీ కూడా సమర్పించి వినాయకుడికి ఏమున్నా లేకపోయినండి అరటి పండ్లు, కొబ్బరి, బెల్లం ముక్క పెడితే చాలా సంతోషిస్తారండి స్వామివారికి. ఆ రెండే చాలా ఇష్టము. ఎప్పుడు కూడా ఏమీ లేవు మా ఇంట్లో అనుకున్నప్పుడు ఒక చిన్న బెల్లం గడ్డ పెట్టినా చాలండి, స్వామివారు ఎంతో తృప్తి పడతారు. అలాగే మేము నిత్య దీపారాధన చేసుకునేటప్పుడు స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి మా నాన్న బెల్లము అవి చేస్తూ ఉంటారు కాబట్టి ఒక బెల్లం కుందైతే పెట్టేస్తూ ఉంటాను. అదే తర్వాత ఇంట్లో ప్రసాదాల కింద వాటి కింద వాడుకుంటూ ఉంటాం. లేదంటే ఎవరికైనా మూటలో వేసేసి తీసుకువెళ్తారు. ఎక్కడైనా చేయడానికి వారింట్లో కూడా అమ్మవారి వెంకటేశ్వర స్వామి ప్రసాదం వెళ్తుంది కాబట్టి అలా వెళ్ళే వాళ్ళకి మాత్రమే పంపిస్తూ ఉంటాను ఆ బెల్లం గడ్డ. ఏదంటే పూజ చేసిన తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత బెల్లం గడ్డని మంచిగా హిందువులు అలాగే పూజ చేసుకునే వాళ్ళకి మాత్రమే పంపిస్తూ ఉంటాము. ఆ ప్రసాదం తిన్నట్లు ఉంటుంది వాళ్ళు, అందుకని అలా పంపిస్తూ ఉంటాను. మామూలుగా అయితే ఇంట్లోనే వాడుకుంటూ ఉంటాము, లేదంటే ఎప్పుడన్నా అలా బయటికి పంపిస్తూ ఉంటాం. ఈ విధంగా చేసిన తర్వాత అమ్మవారికి చీర పెట్టి ఆ తర్వాత దివ్యమంగళ నీరాజనంతో లలిత త్రిపుర సుందరి యొక్క ఇదంతా అయిపోయి పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని హారతిస్తున్నాం. దర్శనం చేసుకోండి. శ్రీ లలిత అమ్మవారు కుడి చేతిలో పుష్పం పట్టుకోవాలండి. కాకపోతే ఇక్కడ పద్మం వచ్చిందని చెప్పి పద్మం పెట్టి మీకు చూపిస్తున్నాను. కమల పువ్వు వస్తే అవి పెట్టాను. కాకపోతే ఎప్పుడు కూడా ఏమైనా ఫ్లవర్స్ కానీ ఏమైనా పెడుతూ ఉంటాను, బంతి పువ్వులు, చామంతి పువ్వులు అలాంటివి పెడుతూ ఉంటాను చేతిలో. కానీ ఈరోజు ఏదో వచ్చింది కాబట్టి ఆ టయానికి అది పెట్టేశానండి. అలాగే సింపుల్గా దండలు కూడా ఎక్కువ వేయకుండా సింపుల్గా మల్లెపూల మాల అలా వేసి అమ్మవారిని అలంకరించానండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.